Hi hi.
ఇది నేను భోగి రోజు వేసుకున్న ముగ్గు. ఇది చెరిపేసి పెద్దలకి స్వర్గం పంపించడం కోసం కనుమ రోజు వేస్తారు కదా పండగ రోజు, ఆ ముగ్గు వేస్తున్నాను.
అలా పన్నెండు ద్వారాలు ముగ్గేసి ప్ర పెద్దలకి స్వర్గలోకం దిగబెడతాం కదండి. స్వర్గానికి దిగబెడతారు, స్వర్గంకి దిగ ఏంటి
మొత్తం ముగ్గు అంతా తుడిచేసి కల్లాపేస్తాను. ఇప్పుడు ఎర్రమన్నుతో కొంచెం అలికేస్తున్నాను. అలికేసి ముగ్గు వేస్తాను. చూడండి, మీకు ఎవరికైనా సంగమి ముగ్గు అంటారు కదా, ఇంకా దీన్ని పెద్దలకి స్వర్గం పంపించే ముగ్గు అని కూడా అంటారు. పండగ రోజు వేసుకుంటారు. చూడండి, మొత్తం నీట్గా అలికేసాను. అటువైపు కూడా కొంచెం అలికేస్తున్నాను.
అందుకే నువ్వు మాట్లాడకుండా దానిలో
అక్కడ మా అత్తయ్య వేస్తారు ముగ్గు. చూడండి, ఇలా బాక్సుల్లో వేయాలి. అలా బాక్స్ వేసి అందులోపల ఇంకో బాక్స్ వేయాలి. అలాగే మొత్తం ఎన్నో ఈ ఈ లైన్లో మూడు, కింద సెకండ్ లైన్లో మూడు, థర్డ్ లైన్లో మూడు, మొత్తం తొమ్మిది రావాలి, నైన్.
చెయ్యాలి. ఇంత దీంట్లోను కూడా ఆమె ముగ్గేస్తుంది. వాయిస్ పడకపోతే మరి ఎప్పుడు తీయ.
బిందు ఇప్పుడే పడుకొని లేసింది, అస్సలు వదలడం లేదు. సర్లే అని దానికి ఎత్తుకొని వేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు రావడం కోసం గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. సగం చూస్తే ఆపేస్తే మీకు అర్థం కాదు, పూర్తిగా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో చ చెప్పండి మీకు ఎలా అనిపించిందో. మా అత్తయ్య వేసిన ముగ్గుని వేరొక వీడియోలో పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. చాలా సింపుల్గా అలాగే ఎక్కువ నేను వేసే ముగ్గు కాసేపు టైం ప తీసుకుంటుంది. కానీ కొంచెం పెద్ద వాకిలి ఉన్న వాళ్ళకి నా నేను వేసిన ముగ్గు బాగుంటుంది. అలా కాకుండా చిన్న వాకిలి ఉన్న వాళ్ళకి మా అత్తయ్య వేసిన ముగ్గు చాలా సింపుల్గా చాలా బాగుంది. అది కూడా చూడండి. అలాగా పూర్తిగా తొమ్మిది గడులు వేసేసిన తర్వాత ఈ కార్న్ చూడండి బాక్స్ ఉంటుందా, నలువైపులా మిడిల్లో అలా తీయాలన్నమాట, చెరపాలి. చూడండి అలా మిడిల్లో బాక్స్కి నాలుగు పక్కలు కూడా మిడిల్లో తీయాలన్నమాట. అలా మిడిల్లో కొంచెం చేయి పెట్టి చెరిపేస్తే సరిపోద్ది. చెరిపేసి ఆ ముందుకున్న బాక్స్కి ఈ బాక్స్కి కలిపేయాలన్నమాట. చూడండి నేను చేసిన దాన్ని. ఎప్పుడు అమ్మాలే వేస్తారా పెద్దలకు సరుకులు పంపించే ముగ్గు? మనం కూడా అప్పుడప్పుడు వేసి వాళ్ళు సంతోష పెడదాం. ఇలా మొత్తం చెరిపేసిన తర్వాత కలపాలండి. చూడండి ఇలా కలుపుతున్నాను కదా, ఆ విధంగా కలపాలి.
ఫ్రీ వదిలితే పిల్లలు ఎలా తిరుగుతారో అది నేర్చుకోవాలి ముందు. చిన్నపిల్లలకి వాళ్ళ మట్టుగా వాళ్ళు ఆడుకోవాలి, తినేయాలి.
సంతాన మహాలక్ష్మిలో ఒడిలో వేసుకుని కూర్చొని చేసుకుంటాం కదమ్మా.
పిల్లలు అడ్డంలో ఉంటే పని చేయక్కర్లేదు అంటారు. అప్పుడు
అది అనలే, పిల్లల కంటే ఎంత బాధ అనేసి అంటారు కదా, ఆ మాటకి అన్నాను. పిల్లల కంటే ఏం బాధ, అంటే సంతోషం.
అత్త ఇలాగ ఎత్తుకొని ఇచ్చేది కాదు ఇది వీళ్ళకి. మీకు పని పాటు లేదు, మాకెలాగవుతుందని.
అప్పుడు పిల్లలు ఎంత బాధలు లేవులే, ఇప్పుడు పిల్లలు చిత్రం పిల్లలు. ఎలాగైతే పనులు చేయలేకపోతే అది చేయలేక.
మరి అదే అంటున్నాను.
ఏటి అంత అలర పెట్టేస్తుంది అత్తయ్య, నా కూతురు కలగనేస్తాండ్రు.
నెచ్చే ఏటి ఎట్టదమ్మా.
తిండి దాకా ఇంకెక్కడైనా అలర పెడుతుంది. ఇప్పుడు పడుకొని లేచింది, నేను చూడలేదు, ఏడిచేస్తుంది. ఇలాగే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను, ఇలాగ అలా నిల్చునే ఉంది, కిక్కు మనలే.
పిల్లి పిలుస్తున్నారు దేనికి? వెళ్ళే కాలు నొప్పి ఉంది, నొప్పి ఉంది.
ఇల్లమ్మ తాత పిలుస్తా అంటారు కదా.
అమ్మ నువ్వెళ్ళు, నువ్వెళ్ళు తాత దగ్గరికి. ఇది ఒక దుంప మొఖం పెట్టున్నది పడుకొని లేచి
చూడండి నేను ఏ విధంగా కలిపానో మొత్తాన్ని. ఇప్పుడు కార్నర్ దగ్గర గ్యాప్ ఉంచాలి ద్వారబంధంకి. ద్వారబంధంలో లోపలికి వెళ్ళేటట్లు గ్యాప్ ఉంచి కలపాలన్నమాట. అక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి. ద్వారబంధాలు అంటారనమాట దాన్ని. పన్నెండు రావాలి మొత్తం.
వేసేస్తాను అనమాట. వెయ్యకపోతే వచ్చే వారం పండగ చేస్తే వాళ్ళు రారు. వచ్చి సంవత్సరం అవో చెప్తుంది ఎవరు బొడ్డోళ్ళు ఆవిడ. చిన్న పెట్టాలి అవి,
ఏటి?
అవే గేట్లు ఇలాగిలాగ అనియాలి. చిన్న పక్క పక్కన వాళ్ళకి ఇచ్చేసి అంతే. అలా చెయ్యి. విశాఖపట్నంలో తోక వేస్తారు పక్క దాకా రథం.
ఫైనల్గా నా ముగ్గు కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఆరు తొమ్మిది బాక్సులు వేసి దానికి బాక్సుల మధ్యలో నాలుగు పక్కల కూడా మిడిల్లో కొంచెం చెరిపేసి దాన్ని కలిపేసి చివరిలో దోరబందల్లా వేసేయడమే. చాలా సింపుల్. ఒకసారి ఎవరైనా చూసారంటే వేసేస్తారు, పెద్ద కష్టమేం లేదు. మా అత్తయ్య వేసిన ముగ్గు అంటే దీని మీద చాలా సింపుల్గా ఉంది. ఎవరైనా ఇలా చూస్తే అలా వేసేటట్లు ఉంది. అది కూడా చూడండి, మీకు ఏది నచ్చితే అది కొన్ని వేసుకోవచ్చు. అలాగే కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు ఎలా వేశారు ఏంటి అనేది. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి, హ్యాపీ పొంగల్. ఇంక ఈరోజు సోమవారం కూడా కదా, నాకు షోడశ సోమవారాలు పూజ కూడా చేయాలి. అందుకనే కొంచెం బేగ వేసేస్తున్నాం ముగ్గు, ఆ తర్వాత పూజకి టైం అవుతుంది అనేసి. చూడండి నా ముగ్గు వేయడం అయిపోయింది. మా అత్తయ్యకి పా లక్ష్మీ పాదాల ముగ్గు గట్రా వేసేయమని చెప్తాను, ఎందుకంటే నాకు పూ ఈవినింగ్ పూజ ఉంది, అక్కడికి పని చేసుకోవాలి, నేను ముగ్గేసి వెళ్తాననేసి. మన ఛానల్లో షోడశ సోమవారాల పూజ కూడా వీడియో పెట్టాను, చూడండి.
సైడ్లు వేయద్దా?
ఇంకేడు ఉండాలండి.
వేసా.
ఎలాగెట్టాలి ఎలాగెట్టాలి?
ఏంటి మా అత్తయ్య కాడ
ఏంటి
ఎప్పుడు ఎడతారు?
ఇప్పుడు ముగ్గేసావా?
వేసాను.
వేస్తే పీట ఉందా?
పీట గట్ట ఏటి లేవు మా ఇంట్లో.
ఏదో చిన్న పీట
ఏమీ లేవండి, అన్ని మామూలుది చెక్కలాడిదే ఉంది, చిన్న చెక్కలాడ.
కర్ర పెట్టండి.
చెక్క తెప్పి కడిగేసి పసుపు ఏటి పర్వాలేదా?
పర్లేదా?
అలాగే నువ్వు పెద్దలకు స్వర్గం దిగబెడుతున్నావా లేదు? మా కోడలు దిగబెట్టింది. ఎలాగో ఎలుగు చూపించాలి. ఆ చెక్కకి చిన్న బొట్లు పెట్టేస్తారు, చిన్న పద్మం వేసేస్తారు, మధ్యలో ఇలా పెట్టేస్తారు, చిన్న సంగం తీసి గుచ్చేస్తారు. నీకు చెప్పాను, నువ్వు చూపించు.
ఉండండి.
పెద్ద కొడుకు తిట్టాలి అలా కడతాను.
<laughs>